Hi students, welcome back to my channel. బిట్సాట్తో BTech బీఫార్మసీకి మార్గం. అసలు ఈ BITSAT 2025 రాయాలా వద్దా? ఈ వీడియోలో ప్రధానంగా BITSAT 2025 గురించి అప్డేట్ అయితే ఇవ్వటం జరుగుతుంది. మరి 2025 BITSAT గురించి అప్డేటు ఎవరికైనా తెలియని వాళ్ళు ఉంటే మరి తెలుసుకోండి. దేశంలో ఇంజనీరింగు అండ్ సైన్స్ ఎడ్యుకేషన్లో పేరు గడించిన Birla Institute of Technology and Science నిర్వహించే ఎంట్రన్స్ టెస్ట్ BITSAT. ఇందులో ర్యాంక్ ఆధారంగా బిట్స్ క్యాంపస్లో బీటెక్ ఫార్మసీ కోర్సులో ప్రవేశం పొందవచ్చు. జేఈ మెయిన్ అడ్వాన్స్గా హాజరయ్యే విద్యార్థులు ఇదే ప్రిపరేషన్లో బిట్సాట్లోనూ సత్ఫలితాలు సొంతం చేసుకునే అవకాశంగా ఉంది. తాజాగా 2021 విద్యా సంవత్సరం సంబంధించిన BITSAT దరఖాస్తు ప్రక్రియ ప్రారంభమైంది. ఈ నేపథ్యంలో బిట్స్ ప్రత్యేక BITSAT పరీక్ష విధానం ప్రిపరేషన్. ఈ వీడియోలో BITSAT ప్యాటర్న్ ఎలా ఉంటుంది, BITSAT ఎన్ని మార్క్స్ కండక్ట్ చేస్తారు, మ్యాథమెటిక్స్ ఎన్ని మార్క్స్, కెమిస్ట్రీ ఫిజిక్స్ ఎన్ని మార్క్స్, కెమిస్ట్రీ ఎన్ని మార్క్స్, మరి యాప్టిట్యూడ్ లాజికల్ రీజనింగ్ కూడా ఉందా, ఉంటే ఏ బుక్ చదవాలి, మరి అనేక తదితర మరి అప్డేట్స్ అయితే మరి ఇవ్వటం జరుగుతుంది. కొత్తగా మన ఛానల్ని ఎవరైనా చూస్తుంటే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి న్యూస్ను మనం లైక్ చేసినప్పుడే మనకు మోటివేషన్ ఎక్కువ మందికి వస్తుంది. ఇది న్యూస్ ఎక్కువ మందికి రీచ్ అవ్వటం జరుగుతుంది. మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది. లైక్ చేయనప్పుడు ఈ న్యూస్ ఎప్పుడు కూడా, ఈ అప్డేట్స్ ఎప్పుడు కూడా రీచ్ కావు, అది తెలుసుకోండి. బిర్లా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ ప్రస్తుతం 5 క్యాంపస్లు ఉన్నాయి. ఒకటి పిలానీ ఉంది, ఒకటి గోవా ఉంది, ఒకటి హైదరాబాద్ ఉంది, బాంబే ఉంది, దుబాయ్ ఉంది. మనం ఎక్కువగా పిలానీ, గోవా, హైదరాబాదు, దుబాయ్, బాంబేలో చేరుతాము. మరి పిలానీ, గోవా, హైదరాబాద్ క్యాంపస్లో ఇంటిగ్రేటెడ్ ఫస్ట్ డిగ్రీ కోర్స్ అంటే ఎంటెక్ కోర్సులో పేర్కొని బ్యాచిలర్ ఆఫ్ ఇంజనీరింగ్ కోర్సులో ప్రవేశం బిట్సాట్లు నిర్వహిస్తారు. క్యాంపస్లో బ్రాంచులు. BITSAT క్యాంపస్లో ముఖ్యంగా chemical engineering, civil engineering, computer science, electrical and electronics, electronics and instrumentation, electronics and communication, mechanical, manufacturing, mathematics and computing బ్రాంచ్లు ఉన్నాయి. వీటితో పాటు ప్రధానంగా ఏంటంటే ఇటు బీఫార్మసీ, బయాలజికల్. బీఫార్మసీ అంటే బైపీసీ చేసిన వాళ్ళు మరి biological science, chemistry, economics, mathematics, physics, MSc general studies కోర్సులో కూడా ప్రవేశాలు పొందవచ్చు. మరి గోవా క్యాంపస్లో ఇది పిలానీ క్యాంపస్కి సంబంధించింది. గోవా క్యాంపస్లో అయితే కెమికల్ ఉంది, ఈసీ ఉంది, త్రిబుల్ ఉంది, electronics instrumentation, mechanical, mathematics and computer, electronics computing బ్రాంచ్లు అయితే ఉన్నాయి. మరి హైదరాబాద్ క్యాంపస్ చూసినట్టయితే హైదరాబాద్ క్యాంపస్లో సివిల్ ఉంది, chemical, civil, electronics and communication, electrical and electronics, electronics instrument, mechanical, mathematics and computing బ్రాంచ్లు ఉన్నాయి. వీటితో పాటు బీఫార్మసీ ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి కోర్సులు ఉన్నాయి. ఇంటిగ్రేటెడ్ ఎంఎస్సి కోర్సులు చేరిన వారు మొదటి సంవత్సరం పూర్తయ్యాక తాము ఏ విభాగంలో మరి చేయాలనుకుంటున్నారో తెలియజేయాల్సి ఉంటుంది. ఈ కోర్సుల వ్యవధి 5.5 ఏళ్ళు. అర్హతలు ఏంటంటే మరి బిట్స్ పిలానీలో మీరు చేరాలంటే అర్హత ఏంది? +2 చేరి బైపీసీ కానీ ఎంపీసీ కానీ 75% కంపల్సరీగా 75% ఉండాలి. 75% ఉన్నవాళ్ళే BITSAT 2025 రాయండి. 75% కంటే తక్కువ ఉంటే మీరు అనవసరంగా మీ ఎఫర్ట్ని వేస్ట్ చేయటం వేస్ట్. కాబట్టి మినిమం 75 ఎఫర్ట్స్ ఉండాలి. దీనిలో ఎటువంటి రిజర్వేషన్ లేదు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, ఈడబ్ల్యూఎస్ అలాంటి అందరూ సమానమే. దేవుడి ఎదుట అందరూ సమానమే అనే విధంగా మరి BITSAT ఉండటం ఉంటుంది. ఫీజెస్ కూడా మరి ఏమైనా రిలాక్సేషన్. ఇది ప్రైవేటు పబ్లిక్ పార్ట్నర్షిప్తో జరుగుతున్న కాలేజీ. మరి మైక్రోబయాలజీలో తప్పనిసరిగా 60% మార్కులు ఉండాలి. +2 2024 ఉత్తీర్ణత సాధించిన విద్యార్థులు, 20 విద్యా సంవత్సరం పరీక్షలకు హాజరయ్యే విద్యార్థులు బిట్సాట్కు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇప్పుడు 2025లో ఇంటర్మీడియట్ ఎవరైతే రాస్తున్నారో వాళ్ళైతే బిట్సాట్కి దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తము BITSAT ఎగ్జామినేషన్ స్ట్రక్చర్ కానీ ప్యాటర్న్ కానీ ఏ విధంగా ఉంటుంది? BITSAT మొత్తము 130 ప్రశ్నలు ఉంటాయి. మొత్తం అన్ని 130 ప్రశ్నలు ఉంటాయి. BITSAT పరీక్ష పూర్తిగా ఆన్లైన్ విధానము, కంప్యూటర్ బేస్డ్ టెస్ట్లో జరుగుతుంది. పార్ట్ 1లో ఫిజిక్స్లో 30 ప్రశ్నలు ఉంటాయి. పార్ట్ 2లో కెమిస్ట్రీలో 30 ప్రశ్నలు ఉంటాయి. పార్ట్ 3లో ఇంగ్లీష్ ప్రొఫెషనల్స్ 10 ప్రశ్నలు ఉంటాయి. లాజికల్ రీజనింగ్ 20 ప్రశ్నలు ఉంటాయి. మొత్తము 130 క్వశ్చన్స్ ఉంటాయి. 130 క్వశ్చన్స్. అదేవిధంగా పార్ట్ 4లో మ్యాథమెటిక్స్ కానీ మరి పార్ట్ 4లో మ్యాథమెటిక్స్ బయాలజీ నుంచి 40 క్వశ్చన్లు ఉంటాయి. పార్ట్ 4లో 40 ప్రశ్నలు అడుగుతారు. పార్ట్ 4 సంబంధించి బీ ఫార్మసీలో ఎవరైతే చేరాలనుకున్నా వాళ్ళు ఈ విద్యార్థులు బయాలజీ సబ్జెక్ట్ని ఎంచుకోవాలి. మీరు బీ ఫార్మసీలో చేరాలంటే బయాలజీ సబ్జెక్ట్ని ఎంచుకోవాలి. బీఈ కోర్సుల అభ్యర్థులు మాత్రం తప్పనిసరిగా మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్లోనే పరీక్ష రాయాల్సి ఉంటుంది. ఒక్కో ప్రశ్నకు సంబంధించి ఒక్కో ప్రశ్నకు 3 మార్కుల చొప్పున, 3 మార్కుల చొప్పున ఉంటే మొత్తము 130 ప్రశ్నలు ఉంటాయి. అంటే 390 మార్కులు పరీక్ష జరుగుతుంది. నెగిటివ్ మార్కింగ్ నిబంధన ఉంది. ప్రతి తప్పుకు ఒక మార్కు తగ్గిస్తారు. అంటే 3 మార్కులు ప్లస్ మరి ఒకటి 1 మార్కు నెగిటివ్, ఒకటి నెగిటివ్ అయితే 1 మార్క్ తీసేస్తారు, ఒకటైతే మరి 3 మార్క్స్ యాడ్ చేయటం జరుగుతుంది. ప్రతి తప్పు ఎగ్జామినేషన్ వ్యవధి వచ్చి 3 అవర్స్. 3 అవర్స్ గుర్తుపెట్టుకోండి. ఆల్రెడీ మనం వీడియో చేస్తున్నాం కాబట్టి కొంతమంది స్టూడెంట్స్కి ఏంటంటే మరీ మరీ చెప్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. అందుకని ఆ ఉద్దేశంలో చెప్తాం జరుగుతుంది. పరీక్ష కేటాయించిన 3 గంటల వ్యవధిలో అన్ని ప్రశ్నలు పూర్తి చేసిన అభ్యర్థులకు మరో అదనంగా 12 ప్రశ్నలు. 3 గంటలు నేను ఆల్రెడీ వీడియో చేసిన 3 గంటలు కానీ మరి కంప్లీట్ చేస్తే మళ్ళీ మరి ఒక 12 క్వశ్చన్లు ఉంటాయి. 12 ప్రశ్నలకు సమాధానం ఇచ్చే అవకాశం కల్పిస్తారు.
పరీక్షకు కేటాయించిన 3 గంటల వ్యవధిలో అన్ని ప్రశ్నలు కంప్లీట్ చేసే అనుకో, 3 అవర్స్లో, విత్ ఇన్ 3 అవర్స్లో 130 క్వశ్చన్స్ని కంప్లీట్ చేసిన వాళ్ళకి 12 క్వశ్చన్లు రాసే సమాధానం కలిసి అవకాశం ఇస్తారు. ఫిజిక్స్, కెమిస్ట్రీ కానీ, మ్యాథమెటిక్స్ లేదా బయాలజీ, లాజికల్ రీజనింగ్ నుంచి 3 ప్రశ్నలు ఇస్తారు. ఇది 2 సెషన్లో జరుగుతుంది. ఒకటి మే సెషన్, ఒకటి జూన్ సెషన్లో జరుగుతుంది. 2 సెషన్లు, బిట్ సెషన్ 2 సెషన్లో నిర్వహిస్తారు. అభ్యర్థులు 2 సెషన్లు ఏదో ఒక సెషన్లో మరి రాసుకోవచ్చు, దరఖాస్తు చేసుకోవచ్చు. 2 సెషన్లకు హాజరైతే బెస్ట్ స్కోర్ సాధించిన మెరిట్ జాబితాను రూపకల్పనలో పరిగణనలోకి తీసుకుంటారు. సీట్ల కేటాయింపులు అభ్యర్థులు దరఖాస్తు సమయంలో పేర్కొన్న క్యాంపస్ మాధ్యమాలను, ఇంజనీరింగ్ బ్రాంచ్ మాధ్యమాలను కేటాయింపు చేస్తారు. మరి అదేవిధంగా బోర్డు టాపర్స్కు నేరుగా ప్రవేశము. రాష్ట్రాల స్థాయిలోని ఇంటర్మీడియట్ తత్సమాన బోర్డు పరీక్షల్లో ఫస్ట్ ర్యాంక్ పొందిన వారికి వారు మెచ్చిన బ్రాంచ్లో నేరుగా ప్రవేశం కల్పిస్తారు. అంటే బోర్డు స్థాయిలో ఇంటర్ టాపర్గా నిలిచిన వారికి BITSAT నుండి మినహాయింపు లభిస్తుంది. బోర్డు స్థాయిలో ఇంటర్ టాపర్గా వస్తే వాళ్ళకి బోర్డు టాపర్స్కి డైరెక్ట్ అడ్మిషన్ ఇస్తారంట, గుర్తుపెట్టుకోండి. బోర్డులో మరి ఆల్ ఇండియాలో ఎవరైనా మరి ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ కానీ తెలంగాణ స్టూడెంట్స్ కానీ ఎవరైనా టాపర్స్ ఉన్నారు కదా, వాళ్ళకి డైరెక్ట్గా ఇస్తారు. నేరుగా ఇంటిగ్రేటెడ్ ఫస్ట్ డిగ్రీ కోర్సులో ప్రవేశం ఇస్తారండి. ఇంకా ఎగ్జామినేషన్ రాసే ప్రక్రియ ఉండదు. అదేవిధంగా మరి చూసినట్టయితే బోధనలో ప్రత్యేకత ఉండటం జరుగుతుంది. బిట్స్ క్యాంపస్లో ఆయా కోర్సుకు సంబంధించి ప్రత్యేక కరికులం రూపొందించారు. విద్యార్థుల్లో ప్రాక్టికల్స్ అప్రోచ్ పెరిగే విధంగా బోధన కొనసాగిస్తారు. బీఈ కోర్సులో చేరిన విద్యార్థులు కోర్సు వ్యవధిలో 2 సార్లు practical school 1, school 2 పేరుతో పరిశ్రమల్లో రీసెర్చ్ కార్యక్రమాల్లో పాల్గొనాల్సి ఉంది. అదేవిధంగా కోర్సు సబ్జెక్టులతో పాటు ఇతర అంశాల్లోనూ అవగాహన కల్పించే విధంగా మైనర్ ప్రోగ్రాం విధానాన్ని బిట్స్ అమలు చేస్తుంది. ఫైనాన్స్, అకౌంటింగ్, లిటరేచర్, హ్యుమానిటీ వంటి పలు సబ్జెక్టుల్లో అందుబాటులో ఉన్నాయి. వీటిని పూర్తి చేసిన అభ్యర్థులకు సర్టిఫికెట్స్ సైతము అందిస్తారు. మరెన్నో ఇన్స్టిట్యూట్కు BITSAT స్కోర్ ద్వారా మరెన్నో ఇన్స్టిట్యూట్లలో బీటెక్ ప్రోగ్రాంలో ప్రవేశం పొందే వీలుంటుంది. పలు ప్రైవేట్ యూనివర్సిటీలు, ఇన్స్టిట్యూట్లు కూడా బీటెక్ ప్రవేశం కల్పిస్తున్నాయి. దాదాపు 100 వరకు ప్రైవేట్ ఇన్స్టిట్యూట్లు తమ ప్రవేశ ప్రక్రియ BITSAT స్కోరును పరిగణనలోకి తీసుకుంటున్నాయి. BITSAT ఏ విధమైన BITSAT 2025 ముఖ్య సమాచారం ఏంటంటే దరఖాస్తు విధానం ఆన్లైన్లో చేసుకోవాలి. దరఖాస్తు చివరి తేదీ ఏప్రిల్ 28వ తారీఖు. మనకి టైం ఉంది కాబట్టి ఇబ్బంది లేదు. మీరు టైంలో దరఖాస్తు సవరణకు అవకాశము ఏప్రిల్ 29 నుంచి 30 వరకు, 1 వరకు సవరణ అయితే చేసుకోవచ్చు. మే 1 వరకు. సెషన్ 1 Session 1 hall ticket download. Session 1 hall ticket download May 23 నుంచి సెషన్ 1 టెస్టులు అయితే మే 26 నుంచి 30వ తేదీ వరకు మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మే 26 నుంచి మే 30 మీకు ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది. You are having some flexibility. Flexibility ఎప్పుడు నేను ఎగ్జామినేషన్ ఎప్పుడు మీకు ఎప్పుడు తీరిగ్గుంటే అప్పుడు పెట్టేసుకోవచ్చు. సెషన్ 2 దరఖాస్తు తేదీలు మే 26 నుంచి జూను 10 వరకు ఉండటం జరుగుతుంది. ఇది స్టూడెంట్స్ మరి BITSAT సంబంధం ఆల్రెడీ మనం వీడియోలు చేసాం, కానీ బిట్సాట్లో వీడియో ఏమన్నా మరి సొంతగా మరి బిట్సాట్కి బెస్ట్ స్కోర్కి మార్గాలు, బిట్సాట్లో మంచి స్కోర్ కోసం ఆయా కౌన్సిలింగ్లపై పూర్తి అవగాహన పెంచుకోవాలి. జేఈ తరహాలో BITSAT క్లిష్ట స్థాయిలోనే ఉంటుంది, జేఈ తరహాలోనే ఉంటుందంట. పరిశీలన దాదాపు అప్లికేషన్ ఓరియంటెడ్తో సమాధానం ఇవ్వాల్సిన అనలిటికల్గా ఉంటాయండి. దీంతో అభ్యర్థులు ఫిజిక్స్, కెమిస్ట్రీ, మ్యాథమెటిక్స్ సబ్జెక్టులో బేసిక్స్పై పట్టు పెంచుకోవాలి. జేఈ ప్రిపరేషన్లు అనుసంధానం చేసుకుంటూ చదవడం వల్ల ఒకే సమయంలో రెండు పరీక్షలు, ఎందుకంటే సేమ్ జేఈ మెయిన్ లాగా ఉంటుంది కాబట్టి ఆల్రెడీ జేఈ మెయిన్కి ఎవరైతే సీరియస్గా ప్రిపేర్ అయిన వాళ్ళు వాళ్ళకు BITSAT కొట్టవచ్చు, ఈజీగా కొట్టేస్తారు, ఇబ్బంది ఏమీ లేదు. సొంత నోట్సు ప్రతి సబ్జెక్టులోని ముఖ్యమైన ఫార్ములాలు, కాన్సెప్ట్లు, షార్ట్ కట్స్ మెథడ్తో సొంత నోట్స్ రూపొందించుకోవాలి. ఇది రివిజన్ సమయంలో ఉపయుక్తంగా ఉంటుంది. మ్యాథమెటిక్స్లో hyperbola, parabola, rectangle, parabola, trigonometry, vector, 3D, integral calculus అంశాలకు ప్రాధాన్యత. ఇవి same JEE main session 1 జనవరి సెషన్లో కూడా ఇదే క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఫిజిక్స్లో work and energy, Newton's law, current electricity, heat and thermodynamics, magnetism and magnetic effect of current, electrical current యూనిట్లో ముఖ్య అంశాలతో రూపొందించుకోవాలి. పార్ట్ 3 ముఖ్యంగా ఆర్గానిక్ కెమిస్ట్రీ వస్తే ముఖ్యంగా ఆర్గానిక్ కెమిస్ట్రీలో కెమికల్ రియాక్షన్ ఒక జాబితా రూపొందించుకోవాలి. పార్ట్ 3కి ప్రత్యేకంగా బిట్సాట్లో మరో ప్రత్యేకం పార్ట్ 3 అని చెప్పొచ్చు. ఈ భాగంలో ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ, లాజికల్ రీజనింగ్ అంటే లాజికల్ రీజనింగ్కి ఆర్ఎస్ అగర్వాల్ బుక్ చదివేవాళ్ళం చిన్నప్పుడు. ఇప్పుడు ఏమైనా బుక్స్ ఏమైనా మారినాయో ఒకసారి చెక్ చేసుకోండి. RS Agarwal logical arithmetic, logical reasoning అంటే జిఆర్ఈకి సంబంధించిన బుక్స్ ఉంటాయి. యాంటోనిము, సినోనమ్స్, వ్యతిరేక పదాలు, మరి ఆపోజిట్ మీనింగ్స్ కొన్ని ఉంటాయి, అవి కూడా చూసుకోండి. లాజికల్ రీజనింగ్ గురించి కూడా ప్రశ్నలు ఉంటాయి. కేవలం అభ్యర్థుల్లో సబ్జెక్టు నైపుణ్యాన్ని పరీక్ష కాకుండా లాంగ్వేజ్ తులాత్మక పరిశీలన సామర్థ్యాన్ని పరీక్షించే విధంగా ఈ విభాగాన్ని రూపొందించారు. 10వ తరగతి స్థాయిలో ఇంగ్లీష్ గ్రామరు, వెకాబులరీపై పట్టుంటే మీకు కొద్దిగా ఇంగ్లీష్ అడుగుతారంట వీడ పట్టుంటే సులువుగా 25 ప్రశ్నలకు సులువుగా సమాధానం. ఎవరికైతే ఇంగ్లీష్ బాగా వచ్చిద్దో, గ్రామర్ మీద ఎవరికైతే కమాండ్ ఉంటుందో, they can answer easily 25 questions. 25 questions అంటే 25 క్వశ్చన్స్ అంటే 3 మార్క్స్, మీకు 75 మార్క్స్ ఈజీగా వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎవరికైతే ఇంగ్లీష్ బాగా వచ్చిద్దో, లేకపోతే మీరు దాన్ని కొంచెం కరెక్ట్ చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు. మనకి టైం ఇది స్టూడెంట్స్. మరి ఈ వీడియోలో ప్రధానంగా మరి BITSAT 2025 రాయాలా వద్దా, బిట్సాట్కి ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలన్నది మరి ఈ యొక్క వీడియోలో దీనికి ప్రిపరేషన్ సంబంధించింది. జేఈ మెయిన్ 2025కి జేఈకి ప్రిపేర్ అయిన సిలబస్ ఆటోమేటిక్గా ఆల్మోస్ట్ ఆల్ ఉండటం జరుగుతుంది. ఇది మే ఏప్రిల్ 18న అయితే దీనికి ఒక ఎగ్జామినేషన్ అయితే ఇస్తారు. ఏప్రిల్ 18 లోపు అయితే మరి మీరు అప్లై చేసుకోవాలి. మరి ఎగ్జామినేషన్ అయితే మే 23 నుంచి ఫస్ట్ సెషను, సెకండ్ సెషన్ అయితే జూన్లో ఉంటుంది. సెకండ్ సెషన్ తేదీలు మే 26 నుంచి జూన్ 10 వరకు దరఖాస్తు తేదీలు అయితే ఉంటాయి. టెస్టులు జూన్ 22ని టెస్ట్ సెషన్ 2 జరుగుతుంది. All the best student. మరి మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. All the best, bye.